యాక్చువల్లీ నేను ఇక్కడికి రావడానికి, షాప్కి వచ్చి టేస్ట్ అవన్నీ చేయడానికి, హోమ్ ఫుడ్స్ని ఎంజాయ్ చేయడానికి కారణం అయితే వాసంతి గారు.
వాసంతి.
ఎక్కడ చూసానంటే సుందరి షాప్కి వెళ్ళినప్పుడు కరెక్ట్గా సుందరి షాప్ కిందే వర్క్ నడుస్తుందండి. కొత్త స్టోర్ ఓపెన్ అవుతుంది జూలై 5th. So మీరు ఇప్పుడు రీతూస్ homefoods ఎంజాయ్ చేయడానికి కొండాపూరే కాదండి, నిజాంపేట్కి అయినా రావచ్చు, లేదా ఆన్లైన్లో ఉండి హ్యాపీగా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. లత గారు కంగ్రాచులేషన్స్ అండి, కొత్త షాప్ కూడా ఇంతే సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you.
అయితే ఓపెనింగ్ ఆఫర్ కింద ఏమి ఇస్తున్నారు?
కంటైనర్ ఇస్తున్నామండి.
ఎందుకంటే స్వీట్స్ హాట్స్ తిన్న తర్వాత మళ్ళీ మనం పెట్టుకోవడానికి బాక్సెస్ అయితే ఉండాలి కదా లేడీస్ కి.
1000 పర్చేజ్ చేసిన వాళ్ళకి గిఫ్ట్ హ్యాంపర్ ఇస్తున్నాం.
టప్పర్ వేర్ ఇస్తున్నారు.
Tupperware gift
సూపర్ అసలు, మా అత్తమ్మ లాంటి వాళ్ళు అయితే ఫుల్ ఖుషి. సో మీరందరూ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. డెఫినెట్గా మీకు టేస్ట్ నచ్చితే కనుక సక్సెస్ చేస్తారు. టేస్ట్ బాగుంది, క్వాలిటీ మెయిన్ చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. నేను వస్తాను జూలై 5th, మీరు కూడా రండి. మార్నింగ్ ఎప్పుడండి షాప్ ఓపెన్?
9:30.
మార్నింగ్ 9:30 నుండి వచ్చేయండి. స్వీట్స్ హాట్స్ అన్నీ మీకోసం ఎదురు చూస్తూ ఉంటాయి. శ్రీమంతాలు, పెళ్ళిళ్ళు, సార పంపించడానికి బల్క్గా ఆర్డర్స్ వస్తూ ఉంటాయండి.
వస్తూ ఉంటాయండి, ఇస్తూ ఉంటాం.
అయితే పచ్చళ్ళు, పొడులు,
పచ్చళ్ళు, పొళ్ళు, కారాలు.
ఇప్పుడు మన ఇంట్లో ఫంక్షన్ ఉందనుకోండి, 50 మెంబర్స్కి స్వీట్స్ కావాలి అనుకుంటే ఎన్ని రోజుల ముందు ఆర్డర్ ఇవ్వాలండి?
వన్ డే ముందు ఇస్తే చాలు.
వన్ డే ముందు ఆర్డర్. అంటే సిటీలో ఎక్కడైనా సరే మీరు హోమ్ డెలివరీ చేసేస్తారా?
ఇస్తామండి.
మడత కాజాల్లో కూడా చిట్టి కాజా, మడత కాజా ఉంది. నేను ఇప్పుడే చూసాను, చిట్టి కాజాని ఫ్రెష్గా చేసి బయటికి తీసుకొచ్చారు. ఇక్కడ ఉన్న చిట్టి కాజా ఇందాక అక్కడ పెట్టారు మన కోసమే. And khoa puri, badusha my all time favourite sweet. And ఇలా మనకి లూజ్గా కావాలి అన్నా లేదా ప్యాక్ చేసినవి కూడా ఉన్నాయి. ఇవి బూరెలు కదండి, కొబ్బరి బూరెలు.
కొబ్బరి బూరెలు.
ఇప్పుడు సంక్రాంతి టైంలో మీకు చాలా ఆర్డర్స్ ఉంటాయండి అరిసెలు, ఇంకా చేస్తూనే ఉంటారేమో.
అవునండి, చేస్తూనే ఉంటామండి.
అరిసెల్లో కూడా రకరకాలు ఉంటాయండి, ఒకటే టైప్
పెద్ద నూనె అరిసెలు, నెయ్యి అరిసెలు, ఇందులోనే ప్లేన్ అరిసెలు,
నెయ్యి అరిసెలు. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత మెయిన్ ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటి అంటే పెళ్లిల్లో సార పెట్టడానికి అలా ఉన్నాయి చూడండి, పేలాలతో చేశారనమాట. సో కొన్ని ఇంకా వెళ్ళాయంట ఫంక్షన్స్ కి, రోలు, రుబ్రోలు అలాంటివన్నీ ఏమేమి ఉంటాయండి?
ఉసురాయి ఉంటుందండి. అవి 4 కలిపి ఒక సెట్.
హలో, ఈరోజు మనం కొండాపూర్లో ఉన్న రీతూస్ హనుమోల్ హోమ్ ఫుడ్స్కి వచ్చామండి. చాలా మందికి తెలిసే ఉంటుంది, హైదరాబాద్లో అండ్ విజయవాడలో చాలా ఫేమస్. సో చాలా పెద్ద షాప్ అండి కొండాపూర్లో. ఈ రోజు ఇక్కడికి వచ్చి అసలు ఏమేమి స్వీట్స్ ఉన్నాయి, ఎలా ఉంటుంది సర్వీస్, అసలు ఎలా స్టార్ట్ చేశారు అన్నీ తెలుసుకుందాం అని వచ్చాం. నేను మా టీంతో వచ్చానమాట, ఎందుకంటే ఇప్పుడు వారాహి నవరాత్రులు జరుగుతున్నాయి కదా, నేను టేస్ట్ చేయలేను. అంతేకాకుండా మా టీంలో శశి అండ్ శైలేష్ ఇద్దరు పర్ఫెక్ట్ గా టేస్ట్ చేస్తారనమాట. వీళ్ళ టేస్టింగ్ బడ్స్ చాలా బాగుంటాయి. సో కలిసి వచ్చామన్నమాట అందరం కలిసి. నమస్తే అండి. మనతో ఉంది లత గారు. సో లత గారిని అడిగి అసలు తెలుసుకుందాం ఇక్కడ ఏం స్వీట్స్ ఫేమస్, ఎలా ఉంటుంది, సర్వీస్ ఏంటి అనేది అన్ని తెలుసుకుందాం. ఎన్ని రోజులు అయిందండి మనకి ఇక్కడ షాప్ స్టార్ట్ అయ్యి?
ఇది 2 years.
2 years నుండి. అంటే మీరే ఉంటున్నారా ఇక్కడ?
లేదండి, 2 years నుంచి అనుమోలు వాళ్ళు వచ్చి పెట్టారు ఇక్కడ. వాళ్ళు బాబు స్టడీస్కి వెళ్తూ నాకు ఫ్రాంచైజీ ఇచ్చారు.
నేను విజయవాడకి రెగ్యులర్ గా వెళ్తూ ఉంటాను కదండి, అక్కడ అనుమోలు చాలా ఫేమస్ స్వీట్స్ అంటే.
అవును,
అండ్ ఏదైనా ఫంక్షన్స్ ఉంటే, పెళ్ళిళ్ళు అయినా దాంట్లో అప్పటికప్పుడు ఫ్రెష్ గా చేసి బల్క్ లో ఆర్డర్స్ తీసుకొని పంపిస్తారు. సో ఇప్పుడు మన దగ్గర కూడా బల్క్ లో స్వీట్స్ ఆర్డర్ తీసుకుంటారు.
బల్క్లో ఇస్తాం.
రండి ఒకసారి నేను చూపిస్తాను. అంటే లత గారు కొంచెం కెమెరా ముందు షైగా ఫీల్ అవుతున్నారు అనమాట, కొంచెం కాన్షియస్ గా ఉన్నారు. ఇదిగోండి ఇక్కడ మనం వస్తున్నాము అని చెప్పేసి అన్ని పెట్టారనమాట. ఇప్పుడిప్పుడు ఫ్రెష్ గా కిచెన్ లో అవుతున్నాయి, అన్ని తీసుకొస్తున్నారు ఒకదాని తర్వాత ఒకటి. ఇవి ఒకసారి చెప్పండి వీటి గురించి.
బీట్రూట్ కారపూస అండి ఇది. ఇది జొన్న కారపూస, ఇది పాలకూర, ఇది రాగి.
మనం పిల్లలకి స్నాక్ బాక్స్ లో పెట్టి పంపించాలి అంటే ఇప్పుడు ప్యాక్డ్ ఫుడ్స్ అలో చేయట్లేదు కదండి, హోమ్ ఫుడ్సే పంపించాలి అంటున్నారు. సో హ్యాపీగా మీరు ఇక్కడ చేయించుకొని ఇంట్లోనే చేసినట్టుగా ఉంటాయన్నమాట. ఆయిల్ కూడా ఫ్రెష్గా యూజ్ చేస్తారు. అండ్ తింటే కూడా అమ్మను అమ్మమ్మను చేసినట్టుగా టేస్ట్ అయితే అలా ఉంటుంది. సో అంతకు ముందు ఒకసారి మన ఇంటికి ఫుడ్స్ అన్ని పంపించారనమాట. టేస్ట్ చూసిన తర్వాతనే బాగున్నాయి అని చెప్పి మనం షూట్కి ఫిక్స్ అయ్యి ఇక్కడికి వచ్చాం. ఈ రోజు నేను టేస్ట్ చేయట్లేదు కానీ ఆల్రెడీ అనుమోల్ ఫుడ్స్ నేను టేస్ట్ చేశాను. రీతూస్ హోమ్ ఫుడ్స్ అని చెప్పేసి మనకి హైదరాబాద్ లో ఇప్పుడు కొండాపూర్లో ఒక బ్రాంచ్ ఉంది అండ్ నిజాంపేటలో ఒక బ్రాంచ్ ఉంది అనమాట. నిజాంపేట బ్రాంచ్ ఎప్పుడు ఓపెన్ అవుతుంది?
5th నుంచి అండి ఓపెన్, జూలై 5th.
5th నుండి ఓపెన్ అవుతుంది, జూలై 5th నుండి ఓపెన్ అవుతుంది. సో ఓపెనింగ్ రోజు కూడా మనం అక్కడికి వెళ్దాము. అయితే ఇక్కడ పెట్టిన వాటి గురించి ఒకసారి చెప్పండి లత గారు.
ఇవి ఎర్రకారం చెక్కలండి. ఇవి కొంచెం స్పైసీగా ఉంటాయి. ఇదేమో పచ్చిమిర్చితో నార్మల్ ఇవి. బొబ్బట్లు, పాలకూర చెక్కలు, బీట్రూట్ చెక్కలు, చేతి చెక్కలు. ఇది పొట్టు మినపప్పు చెక్కలు అండి, కొంచెం తిరుపతి వడ స్టైల్ ఇది. ఇది పెసరపప్పు చెక్కలు, చిట్టి కాజా, చిట్టరిసెలు,
చిట్ట అరిసెలు ఇక్కడ నేను ఫస్ట్ టైం చూస్తాను. మామూలుగా అయితే అరిసెలు అంటే పెద్ద సైజులో ఉంటాయి కదా. కొంతమంది గసగసాలు ఒత్తుతారు, కొంతమంది నువ్వులు ఒత్తుతారు.
నువ్వులు వద్దుతారు. అంటే యూఎస్ వెళ్ళే వాళ్ళు ఏంటంటే గసగసాలు వాళ్ళకి యాక్సెప్ట్ చేయరు, అందుకని నువ్వులు ఎక్కువ ఆర్డర్ ఇస్తే గసగసాలు చేసి ఇస్తాం.
సో అవును, మీ ఇష్టం అండి. అంటే మీకు కావాలి అంటే గసగసాలు ఒత్తుతారు పైన, లేదా నువ్వులు ఒత్తుతారు అనమాట. ఇప్పుడు శ్రీమంతాలు, పెళ్లిళ్ళు, సార పంపించడానికి బల్క్గా ఆర్డర్స్ వస్తూ ఉంటాయండి.
ప్లేన్ కావాలంటే ప్లేన్ చేసి ఇస్తాం. వస్తూ ఉంటాయండి, ఇస్తూ ఉంటాం.
అయితే పచ్చళ్ళు, పొడులు,
పచ్చళ్ళు, పొళ్ళు, కారాలు
ఇప్పుడు మన ఇంట్లో ఫంక్షన్ ఉందనుకోండి, 50 మెంబర్స్కి స్వీట్స్ కావాలి అనుకుంటే ఎన్ని రోజుల ముందు ఆర్డర్ ఇవ్వాలండి?
1 day ముందు ఇస్తే చాలు.
1 day ముందు ఆర్డర్. అంటే సిటీలో ఎక్కడైనా సరే మీరు హోమ్ డెలివరీ చేసేస్తారా?
ఇస్తామండి.
ఇప్పుడు లైవ్గా కావాలి మాకు, అప్పటికప్పుడు భోజనాలకి లైవ్గా కావాలి అంటే అప్పుడు కూడా స్వీట్స్ చేసిస్తారా?
మార్నింగ్ చెప్తే కుక్ వచ్చేసరికి చెప్తే చేసి ఇచ్చేస్తాం. ఒక గంట టైం ఇస్తే చేసి ఇచ్చేస్తాం.
ఏంటండి స్పెషల్స్? అంటే ఫంక్షన్ ఉంది అంటే బొబ్బట్లు చాలా మంది ఇష్టపడతారు.
బొబ్బట్లు, బూరెలు, కొబ్బరి బూరెలు, పూర్ణాలు అట్లాంటివి అయితే ముందు రోజు చెప్పాలి. గారెలు, పూర్ణాలు, చక్కెర పొంగలి, దద్దోజనం ఇవన్నీ కూడా పూజలప్పుడు కూడా ఆర్డర్లు తీసుకొని చేసి ఇస్తున్నాం.
సో ఇప్పుడు నాకు 12 lakhs subscribers ఉన్నారండి. సో వాళ్ళు పెళ్లి పెట్టుకున్నారు ఇంట్లో, అంటే నేను ఎగ్జాంపుల్గా అడుగుతున్నాను.
అదే
సో పెళ్లి పెట్టుకున్నారు, ఒక 2000 మందిని వాళ్ళు అనుకుంటున్నారు. సో అంత పెద్ద మందికి వాళ్ళు రిస్క్ తీసుకోలేరు కాబట్టి వాళ్ళకి ఏమేమి ఐటమ్స్ కావాలో శాంపిల్గా ఫస్ట్ టేస్టింగ్కి పంపిస్తారా?
ఇస్తామండి,
ఎందుకంటే నాకు తెలుసండి, ఇంట్లో ఫంక్షన్ అన్నప్పుడు మనం ఒక ఎక్స్పెక్టేషన్స్ తో ఉంటాము. మరి స్వీట్స్ అంటేనే కదా ఇప్పుడు ఫంక్షన్స్ అంటే మనకి స్వీట్స్. సో ముందే మీకు ఏమైనా శాంపిల్స్ కి కావాలి అన్నా, టేస్ట్ ఎలా ఉంటుంది అన్నప్పుడు మీరు వచ్చైనా టేస్ట్ చేసుకోవచ్చు, లేదా ఇవి ఇవి మాకు కావాలి శాంపిల్స్ కావాలి అంటే మీరు ఇస్తారు.
ఇస్తాం.
సో యాజ్ it is గా మీకు టేస్ట్ వస్తుంది అనమాట. సో ఒకసారి ఇటు వస్తే కనుక మీకు కారం రెగ్యులర్ గా గొడ్డు కారం అంటారు కదా అది, అండ్ కూర కారం కదా, అందులో ఏమేమి ఉంటాయండి మసాలా కారం అంటే మనకి?
మసాలా కారం, కూర కారం. మసాలా కారంలో ధనియాలు, మెంతులు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర
సో ఇంకా కర్రీలో అది ఒక్కటేస్తే సరిపోతుంది, ఇంకా వేరే ఏం వేసుకోవాల్సిన అవసరం ఉండదు.
సరిపోతుంది. ఏం అక్కర్లేదు.
అండ్ పచ్చళ్ళలో కూడా మనకి మునగ కాయ పచ్చడి ఉంది, పచ్చిమిర్చి పచ్చడి, పండు మిర్చి పచ్చడి, చింతకాయ పచ్చడి, ఇవన్నీ సీజన్ కి తగ్గట్టుగా చేస్తారా అండి?
కాయ, పండు మిర్చి, గోంగూర, చింతకాయ, మాగాయ,
ఇప్పుడు ఇవన్నీ మీరు యూఎస్కి యూకేకి పంపించాలి అంటే ఇక్కడ నుండి కాల్ చేస్తే డైరెక్ట్ గా ఇవన్నీ మనకి మిక్స్డ్ వెజిటేబుల్ పచ్చడి అన్ని చిన్న చిన్న ప్యాక్ లో ఇక్కడ ఉంది.
కొన్ని ఇక్కడి నుంచి పంపిస్తామండి ఆల్రెడీ.
మనకి ఎంత సైజ్ కావాలి అంటే అంత సైజ్ packs.
కావాలంటే KG packets, half KG packets
తీపి ఆవకాయ పెరుగుతో తింటారు కదండి, బాగుంటుంది అది.
తింటారు.
అలాగే మనకి అన్ని రకాల పొడులు కూడా ఉన్నాయి చూడండి ఇక్కడ. ఫస్ట్ మీరు టేస్ట్ చేయడానికి చిన్న ప్యాకెట్ టేస్ట్ చేయండి.
పచ్చళ్ళలో కూడా బ్రాహ్మిన్స్ వాళ్ళు వెల్లుల్లి లేకుండా తింటారు, అలా కూడా.
ఇవన్నీ ఒకసారి వడియాలు కదండి, ఇవేం వడియాలు అంటారు?
అవునండి.
ఇవి అప్పడం పూలు.
అప్పడం పూలు అండి అవి,
ఇవి యశు మనము గీతా గారి దగ్గర తింటాం ఎప్పుడు అప్పడం పువ్వులు,
గుమ్మడి వడియాలు,
గుమ్మడి వడియాలు. ఇవి చల్ల మిరపకాయలు అంటారు, ఊర మిరపకాయలు అంటారు.
ఊరమిరపకాయలు,
అండ్ ఇవి మినప వడియాలు.
మినప వడియాలు
మినప వడియాలతో మనం చాలా రకాల వేపుళ్ళు కూడా తయారు చేసుకుంటామండి. అండ్ ఇవి సగ్గుబియ్యం అండి,
కాదండి, బియ్యపిండి వడియాలు, బియ్యపిండి అవి బియ్యపిండి,
ఇవి బియ్యపిండి, ఇవి బియ్యపిండి, ఇవి వాము వడియాలు. సో అన్ని రకాల వడియాలు, పొడులు, పచ్చళ్ళు, కారం మనకి ఇక్కడ అవైలబుల్ ఉన్నాయండి.
పచ్చళ్ళు, కారం, పసుపు, పసుపు కూడా
పసుపు కూడా మన దగ్గర ఉంటుంది. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత మెయిన్ ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటి అంటే పెళ్లిల్లో సార పెట్టడానికి అలా ఉన్నాయి చూడండి, పేలాలతో చేశారనమాట. సో కొన్ని ఇంకా వెళ్ళాయంట ఫంక్షన్స్ కి, రోలు, రుబ్రోలు అలాంటివన్నీ ఏమేమి ఉంటాయండి?
ఇసురాయి ఉంటుందండి. అవి 4 కలిపి ఒక సెట్. ఇసురాయి ఏంటంటే శ్రీమంతానికి పట్టుకెళ్ళారు,
4 కలిపి ఒక సెట్ మనకి ఎంత కాస్ట్ పడచ్చండి?
6000 పడుతుంది.
6000 పడుతుంది. అవి డైరెక్ట్ ఇంక ఇచ్చుకొని తినేయచ్చా?
ఫంక్షన్ అయిపోయి తీసేసుకొని తినేయచ్చు.
ఇలా మనము అప్పుడు చూసారు కదా, అంటే జాతరలో చిలకలు చిలకలు అంటాం కదా, అవే పెద్దగా ఉన్నాయి. ఇక్కడ చిన్న చిలకలు కూడా అవైలబుల్ ఉన్నాయి, నేను మీకు చూపిస్తాను. అన్ని కలర్స్ లో తీసుకెళ్తారు చిలకలు.
శ్రీమంతాలకి వాటికి పట్టుకెళ్తారు.
అప్పట్లో అయితే అసలు చిలకలు లేని ఫంక్షన్స్ చేసేవాళ్ళు కాదండి, సెంటిమెంట్ గా పెట్టుకునే వాళ్ళు.
ఇప్పుడు కూడా చిన్నపిల్లలు వస్తారండి, ఆ ర్యాక్ దగ్గర కూర్చొని కదలరు అసలు.
కలర్స్ కలర్స్ చూసి కదా బాగున్నాయి. అండ్ ఒకసారి నేను మీకు ఇంట్రడ్యూస్ చేస్తాను ఇక్కడ ఏమేమి స్వీట్స్ ఉంటాయని. సున్నుండల్లోనే మనకి ఎన్ని రకాల లడ్లు ఉన్నాయి చూడండి, హెల్దీ లడ్డూస్ ఇవన్నీ. ఇందులో బెల్లమే వేస్తారండి అన్నిట్లో?
బెల్లం అండి, పంచదారది విడిగా ఉంది.
బెల్లం అంటే మన దగ్గర ఏం బెల్లం వాడతారండి? పాకం బెల్లం అంటే డిఫరెంట్ బెల్లం.
కస్తూరి అంటే లడ్డూలకి పొడులు వాడతామండి, బెల్లం పొడి.
మడత కాజాల్లో కూడా చిట్టి కాజా, మడత కాజా ఉంది. నేను ఇప్పుడే చూసాను, చిట్టి కాజాని ఫ్రెష్ గా చేసి బయటికి తీసుకొచ్చారు. ఇక్కడ ఉన్న చిట్టి కాజా ఇందాక అక్కడ పెట్టారు మన కోసమే. And khoa puri, badusha my all time favourite sweet. And ఇలా మనకి లూజ్ గా కావాలి అన్నా లేదా ప్యాక్ చేసినవి కూడా ఉన్నాయి. ఇవి బూరెలు కదండి, కొబ్బరి బూరెలు.
కొబ్బరి బూరెలు అండి.
అండ్ ఇలా స్నాక్స్ ఇటు సైడ్ వస్తే
బెల్లం లడ్డు, అన్నమయ్య లడ్డు ఉందండి. వాళ్ళ ర్యాక్లో అన్నమయ్య లడ్డు లేదు.
అండ్ స్వీట్స్ లో నేను చాలా ఇష్టంగా అంటే కాంప్రమైజ్ అవ్వకుండా తినేదైతే బక్లావాస్. ఎందుకంటే ఇవి మనకి హనీతో చేస్తారు కదండి, తేనె వేస్ట్ చేస్తారు. బక్లావాలో మనకి చాక్లెట్ బక్లావా కూడా ఉంది. అండ్ రవ్వ లడ్డులు మనకి రెండు రకాలుగా చేస్తారండి. ఒకటి పాకం లడ్డు, ఇంకోటి పొడి లడ్డు అంటారు. ఇది పాకం అండి?
అవునండి, పాకం.
హల్వాల్లో కూడా మన దగ్గర చాలా రకాలు ఉన్నాయండి. ఆరెంజ్ హల్వా ఉంది, బొంబాయి హల్వా ఉంది, బందర్ హల్వా ఉంది.
బందర్ హల్వా
అన్నమయ్య లడ్డు అంటే అది స్పెషల్ గా అన్నమయ్య లడ్డు ఆల్రెడీ ఉందండి ఈరోజు, కొంచెమే ఉంది.
ఉందండి, కొంచెమే ఉంది.
అండ్ మనకి ఎన్ని రకాలు ఉంటాయండి కలాకాండ్లు ఇక్కడ?
కలాకాన్లో వైట్ కలాకాన్ ఉందండి, అజ్మీర్ ఉంది, బోర్నవిటా ఉంది.
సో ఇప్పుడు మన దగ్గరకు వచ్చి రీతూస్ హోమ్ ఫుడ్స్ లో ఇది చాలా బాగుంటుంది అని అడిగితే చిట్టరిసెలు చెప్తారా మీరు?
చాలా బాగుందంటే మెయిన్ అరిసెలు అండి, చిట్ట అరిసెలు.
చాలా కాన్ఫిడెంట్ గా చెప్తున్నారు లత గారు. ఇదిగోండి ఇవే చిట్టరిసెలు. రాగానే మా టీం కూడా టేస్ట్ చేశారనమాట. ముద్దుగున్నాయండి, చిట్టి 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 అరిసెలు అనమాట. పిల్లలు కూడా చేతిలో పట్టుకొని హ్యాపీగా తినేయచ్చు.
అవును, పిల్లలకి లంచ్ బాక్స్లోకి స్నాక్స్కి ఎక్కువ వెళ్తాయండి అవి.
అవా? సో అవి అండ్ చిట్టి కాజు కూడా చాలా బాగున్నాయని చెప్పి చెప్పారు మా వాళ్ళు.
చిట్టి కాజా యుఎస్లో ఏ అకేషన్ అయినా కానీ మా అరిసెలు కంపల్సరీ.
అవునా?
చాలా వరకు వెళ్తున్నాయి అక్కడికి,
సూపర్ కదండి. అండ్ ఇక్కడ చూడండి డ్రై ఫ్రూట్స్ పూతరేకులు, బెల్లం పూతరేకులు ఉన్నాయి, చక్కెర పూతరేకులు ఉన్నాయి. అంటే వాళ్ళ ఆర్డర్ని బట్టి వాళ్ళు అడిగిన దాన్ని బట్టి చేసిస్తారండి పూతరేకులు.
చేసిస్తాం.
మలాయ్ లడ్డు అని చెప్పేసి, మలాయ్ లడ్డు టేస్ట్ చేస్తే మనకి సేమ్ పీచ్ మిఠాయి తింటే ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుందండి. అండ్ ఇక్కడ ఉన్నవి దీని పేరేంటండి? Dry fruits chikki.
Dry fruit chikki.
ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ స్వీట్స్ అన్నమాట. సో ఇప్పుడు మీరు షాప్ అంతా చూసేశారు కదండి, ఇక్కడ ఏమేమి ఉన్నాయో నేను మీకైతే శాంపిల్గా చెప్పేశాను. ఇటు సైడ్ ఉన్నవి మనం కారం దగ్గరకు వస్తే ఇంకా సేవరీకి వస్తే కనుక సేవరీలో కూడా మనకి చాలా ఉన్నాయి.
మా బిస్కెట్స్ ఒకటి పెట్టలేదు, egg biscuits.
Egg biscuits,
Egg biscuits కూడా బాగా.
ఓన్లీ ఎగ్ ఒకటి, ఎగ్ బిస్కెట్స్ ఒకటి ఉంటాయండి, మిగతా అంతా ప్యూర్ వెజ్.
రాగి బిస్కెట్ అందులోనే రెండు ఫ్లేవర్స్, ఎగ్ ఒకటి, రాగి పిండితో ఒకటి.
ఇక్కడ లడ్డూలకు వస్తే కనుక తాటి బెల్లం లడ్డు, నల్ల నువ్వుల లడ్డు, నువ్వుల లడ్డు అలా ఉన్నాయి, చిక్కీలు ఉన్నాయి. అండ్ కారంకి వస్తే కనుక బూందీ ఉంది, కారపూస ఉంది, చిట్టి చెక్కలు ఉన్నాయి.
మైసూర్ పాక్లో వచ్చండి తాటిబెల్లం మైసూర్ పాక్ ఒకటి ఫేమస్ అండి.
తాటి బెల్లం మైసూర్ పాక్ ఉంటుందా అండి?
మైసూర్ పాక్ అవునండి.
నేను ఫస్ట్ టైం వింటున్నాను. మైసూర్ పాక్ అంటే రెగ్యులర్ మైసూర్ పాక్. ఎక్కడుందండి తాటి బెల్లం మైసూర్ పాక్?
తాటిబెల్లం ఇట్లా లాస్ట్కి ఉందండి. అది తాటిబెల్లం అంటే కొంచెం షుగర్ వాళ్ళు అది కూడా తినొచ్చు.
ఓ, తాటి బెల్లం మైసూర్ పాక్ అంటండి.
తాటిబెల్లం మైసూర్ పాకు హైదరాబాద్లో మా దగ్గరే దొరుకుతుందండి.
తాటి బెల్లం మైసూర్ పాక్ ఫస్ట్ టైం నేను చూస్తున్నాను. అండ్ షుగర్ పేషెంట్స్ కూడా తినొచ్చు అంటండి. సో చాలా ఉన్నాయి వెరైటీస్ అయితే. ఇవి ఏం బిస్కెట్స్ అండి?
ఎగ్ బిస్కెట్స్ అండి.
ఎగ్ బిస్కెట్స్, ఓకే. పిల్లలకి స్నాక్ బాక్స్ లో పెట్టించడానికి బాగుంటుంది.
స్నాక్ బాక్స్.
అలాగే ఇక్కడ మనకి ఇడ్లీ పిండి, దోశ పిండి, ఇంకేముంటాయండి ఇన్స్టెంట్గా?
అల్లం వెల్లుల్లి పేస్ట్.
అల్లం వెల్లుల్లి పేస్ట్. అండ్ మనకి టిఫిన్ చట్నీస్కి టమాటో చట్నీ, ఉసిరికాయ చట్నీ, టమాటో, మనం అల్లం చట్నీ కూడా ఉంటుందండి మన దగ్గర?
అల్లం కూడా ఉందండి.
అల్లం పచ్చడి.
అల్లం వెల్లుల్లితో ఉంటుంది, వెల్లుల్లి లేకుండా ఉంటుంది.
సో ఇక్కడ ఉన్నవన్నీ మిక్చర్స్. వెన్నుండలు కూడా ఉన్నాయండి మన దగ్గర.
వెన్నుండలు, బూందీ చిక్కీ, పల్లీ చిక్కీ, లేత పాకం, ముదురు పాకం రెండు ఉంటాయండి.
అక్కడ ఉన్నాయి మేము మురిపీలు అంటాము. మీరేమంటారు? ఇలా ఇలా చేస్తారు కదా వాటిని.
గవ్వలండి అవి, గోరుమిటీలు,
గోరుమిటీలు. అండ్ పువ్వులు, రోజ్ ఫ్లవర్స్, బూందీలు, అది మురుమురాల లడ్డు.
రోజ్ ఫ్లవర్స్, మరమరాలు ఉండలు,
కొన్ని స్వీట్స్ లో అయితే తెలంగాణ సైడ్ ఒకలాగా, ఆంధ్ర సైడ్ ఒకలాగా ప్రొనౌన్స్ చేస్తారు. అండ్ ఇక్కడ ఉన్నాయి చూడండి, చిట్టి అది చెకోడీలు అండ్ పప్పు చెకోడీలు,
తెల్ల చకోడి, కారం చకోడి, పప్పు చకోడి,
పప్పు చెకోడీ. గవ్వల్లో బెల్లం గవ్వలు, కారం గవ్వలు, చక్కెర పాకం గవ్వలు,
నమ్మక పేడ, హాట్ స్వీట్, గోధుమ కాజా అంటాం.
హాట్ స్వీట్. మీకు వీడియోలో చూస్తుంటే ఇలా నోట్లో లాలాజలం వచ్చేస్తుంది అండి, వావ్ వావ్ అనిపిస్తుంది. నాకు ఇక్కడ కూడా అలాగే అనిపిస్తుంది. ఇదిగోండి గోరుమిట్టిలు, ఇవి కూడా బెల్లం పాకం కూడా.
బెల్లమేనండి. పనస్తోనలు,
ఇది పూస మిఠాయి, ఎవరికో చాలా ఇష్టం పూస మిఠాయి.
బూందీ చిక్కీ, పూస మిఠాయి కాదండి ఇది, బూందీ చిక్కీ.
బూంది చెట్టు.
పూస మిఠాయి మీకు పాకినంది చూడండి, ఇది ఇక్కడ ఉంది చూడండి,
ఆహా, దీన్ని పూస మిఠాయి అంట.
దాన్ని పూస మిఠాయి.
ఆహా, ఇక్కడ చిలకలూరుపేట సైడ్ దీన్ని పూస మిఠాయి అని దీన్ని అంటారు కదా యశు?
అవునా?
వీటిని మేము బెల్లం కొమ్ములు అంటాం.
ఓకే, మేము పూస మిఠాయి అంటాం.
ఇది
తాటి తాండ్ర అండి,
తాటి తాండ్ర. ఎస్, అవును, ఇది సీజన్ కూడా కదండి ఇప్పుడు తయారు చేసి పెడతారు.
బాగా సేల్ అండి అది. మా దగ్గర 360 రోజులు దొరుకుతుందండి అది. రేగి వడియాలు, తాటి తాండ్ర ఎప్పుడు.
రేగి వడియాలు మంచి టైం పాస్ అండి, స్వీట్ స్వీట్గా కొంచెం పుల్ల పుల్లగా చాలా బాగుంటాయి. సో మరి లైవ్ కిచెన్కి వెళ్దామా అండి? లోపల అన్ని తయారు చేస్తున్నారు, ఎలా ఉంటాయో చూద్దాం. ఫస్ట్ అయితే అన్ని క్యాప్స్ అవన్నీ వేసుకొని లోపలికి వెళ్దాం పదండి.
అమ్మాయి క్యాప్స్ తీసిరండి.
సో అందరం కిచెన్లోకి వెళ్ళాలి కాబట్టి క్యాప్లు పెట్టుకుంటున్నాం. జుట్టంతా లోపలికి వేసుకుని ఇంకొక క్యాప్ ఇస్తారు.
జుట్టంతా లోపలికి పెట్టేసుకుని కిచెన్లోకి వెళ్తామన్నమాట.
ఎప్పుడు కావాలి?
సో టీం అంతా రెడీ అయింది, రండి లోపలికి వెళ్దాం. మా వాళ్ళకు కూడా మంచి క్యాప్స్ ఇచ్చేసాను. ఇప్పుడు లైవ్ లో మనకి చిట్టరిసలు చేసి చూపిస్తున్నారు. అలాగే ఇక్కడ మడత కాజా కూడా చేశారు, వేడి వేడి మడత కాజా. చిట్టి అరిసెలు చిన్న చిన్న ఉండలు చేసి అప్పటికప్పుడు లైవ్ లో చేస్తున్నారండి. భలే ఉన్నాయి. పిల్లలకి స్నాక్ బాక్స్ కి అయితే చాలా బాగుంటాయి. ఒక రెండు పెట్టిస్తే చాలేమో చిన్న పిల్లలకి.
అవునండి.
ఇప్పుడు సంక్రాంతి టైంలో మీకు చాలా ఆర్డర్స్ ఉంటాయండి అరిసెలు?
అవునండి, చేస్తూనే ఉంటామండి.
ఇంకా చేస్తూనే ఉంటారేమో. అరిసెల్లో కూడా రకరకాలు ఉంటాయండి, ఒకటే టైప్
పెద్దవి నూనె అరిసెలు, నెయ్యి అరిసెలు, ఇందులోనే ప్లేన్ అరిసెలు.
నెయ్యి అరిసెలు. ఇక్కడ అరిసెల్లో ఎప్పుడైనా సరే నూనె అయినా నెయ్యి అయినా సరే ఎక్కువ లాగుతుంది. ఇప్పుడు మీరు చేసే నేతి అరిసెలా అండి?
నేతి ఏనండి,
ఓ, ఇవన్నీ చిట్టి అరిసెలు, నేతి అరిసెలు అంటండి. అదిగోండి నెయ్యి.
ఎక్కువ నెయ్యేనండి. నూనె మాత్రం ఆర్డర్ ఇస్తేనే చేస్తాము.
ఓకే,
టేబుల్ మీద అయితే రెడీగా ఉండవు.
వేడి వేడిగా అరిసెలు క్రిస్పీగా బాగుంటాయి.
ఒక గంట ముందు ఆర్డర్ చెప్పినా చేసి ఇచ్చేస్తాం అరిసెలు.
అండ్ ఇక్కడ మడత కాజాలు చేశారండి, ఇప్పుడే ఫ్రెష్గా ఆ అబ్బాయి తీశాడు. అలాగే బొబ్బట్లు మీరు ఇది పట్టుకోండి. అంటే రోజు ఇన్ని బొబ్బట్లు చేస్తారా అండి? ఇదేమైనా ఆర్డర్ ఉందా అండి?
ఈరోజు ఆర్డర్ అండి అది.
బొబ్బట్లలో కూడా మనం ఎన్ని రకాలు చేస్తామండి?
బొబ్బట్లు ప్రస్తుతం ఇవే చేస్తున్నామండి. కోవా బొబ్బట్లు అవి కూడా ఆర్డర్ ఇస్తే చేసిస్తాం.
సూపర్. ఇదిగోండి ఇప్పుడే ఆర్డర్ ఉందంటండి. ఇవి ఎన్ని ఉండొచ్చండి సుమారుగా? 7 kgs. అంటే బొబ్బట్లు కూడా మనకి కౌంటింగ్ వైజా లేకపోతే KG wise?
KG wise
KG. Already వీళ్ళు మంచిగా తిన్నారు, బొబ్బట్లు బాగున్నాయి అన్నారు. ఇంక పెట్టేయండి అక్కడ, ఎంతసేపు పట్టుకుంటారు? లైవ్ లో బొబ్బట్లు చేస్తున్నారు. అండ్ నెయ్యి వేసి కాలుస్తారా అండి? ఇలా లైవ్ లో చేసిస్తారా అండి ఫంక్షన్స్ ఉంటే? ఇప్పుడు పెళ్లిలో ఫంక్షన్లో ఎంతమందికైనా చేసిస్తారా అండి అప్పటికప్పుడు?
చేసిస్తామండి.
మొత్తం నెయ్యి వేసి కాలుస్తున్నారు. నెయ్యి ఫ్లేవర్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు నెయ్యి కూడా మళ్ళీ మన దగ్గరే రెడీ అవుతుందండి, అది మళ్ళీ బయట సోర్స్ తెచ్చుకుంటారా?
సంగం.
సంగం నెయ్యి యూజ్ చేస్తారంటండి. ఆంధ్రలో అయితే సంగం నెయ్యి చాలా ఫేమస్. సంగం లస్సీ, సంగం మజ్జిగ, సంగం నెయ్యి. అండ్ సంక్రాంతి టైంలో నేతి అరిసెలు చేసుకుంటారు కదండి, అందరూ సంగం నెయ్యితోనే చేసుకుంటారు ఇంట్లో.
అవునండి,
చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో. ఏ శుభకార్యం అయినా సరే మనకు కావాల్సింది చలివిడి. అసలు ఆంధ్ర సైడ్ అయితే చలివిడి లేని ఫంక్షన్సే చేయరండి. సో చలివిడి ఇక్కడ చూస్తే గుర్తొచ్చింది నాకు, ఇదంతా బెల్లం చలివిడి అండి.
బెల్లం అండి.
అండ్ ఇటు సైడ్ మన దగ్గర విజయవాడ వాళ్ళు చాలా మంది ఉన్నారు కదండి. విజయవాడలో హాట్ అనుములు అంటే చాలా ఫేమస్ కదా, సో అక్కడ నుండి చేసి పంపిస్తారా అండి?
అవును, ఫేమస్. చేసి పంపిస్తారండి అవన్నీ.
కొన్ని కొన్ని స్వీట్స్ అయితే ప్యాక్ చేస్తే ఉండవు, అవన్నీ మన దగ్గరే చేస్తారు.
అన్నీ ఇక్కడే చేస్తాము.
అసలు ఈ బీట్రూట్ అప్పాలు అయితే చాలా బాగున్నాయంటండి. మా టీంకి అయితే అసలు శైలేష్ కానీ శశి చాలా బాగున్నాయి అక్క, చాలా బాగున్నాయి అక్క అన్నారు. మామూలుగా అబ్బాయిలు ఇట్లాంటి చెక్కలు అవి అంత ఇష్టంగా తినరు, కానీ వాళ్ళు బాగున్నాయని చెప్తున్నానండి.
అవును అవును.
ప్రతి దాంట్లో సగ్గుబియ్యం వేస్తారండి.
లేదండి, రాగి చెక్కలు, బీట్రూట్, పాలకూర, ఎర్రకారం చెక్కలు, సగ్గుబియ్యం చెక్కలు.
ఇప్పుడు పాలకూర మురుకులు చేశారు కదా, అది ఏం పిండి అంటే మామూలుగా పాలకూర వేసి చేస్తారు.
శనగపిండిలోనే పాలకూర మిక్స్ చేస్తారు. రాగి పిండి అయితే రాగి పిండి, జొన్న పిండిది జొన్న పిండి, బీట్రూట్ కూడా శనగపిండిలోనే బీట్రూట్ మిక్స్ చేస్తారు.
అక్కడ పైన ఉన్నవి పప్పు చకోడీలు,
ప్లెయిన్ చకోడి, ఎర్ర చకోడి.
ఎర్ర చకోడీ. సో
మురుకుల్లో కూడా తెల్ల మురుకులు, లావు మురుకులు, బండ మురుకులు రెండు రకాలు ఉంటాయి.
ఇప్పుడు చలివిడి మనకి ఎంత కావాలంటే అంత సారికి ఆర్డర్ ఇచ్చి చేసిస్తారు.
ఇస్తామండి, చేసిస్తాం.
ఇది ఉంటుందా అండి? ఎన్ని రోజులు ఉంటుందంటారు చలివిడి?
చలివిడి ఉంటుందండి, ఒక వారం 10 రోజులు ఉంటుంది.
ఇందులో మనకి డ్రై ఫ్రూట్స్ చలివిడి కావాలంటే డ్రై ఫ్రూట్స్
మాది డ్రై ఫ్రూట్స్ తోటే చేసిస్తాం. అసలు వద్దు అంటే ప్లెయిన్గా చేసిస్తాం.
ప్లెయిన్గా చేసిస్తారు. డ్రై ఫ్రూట్స్ చలివిడి చాలా బాగుంటుంది అండ్ మంచిది కూడా.
పంచదార చలివిడి, బెల్లం చలివిడి రెండు అవైలబుల్ ఉంది.
బెల్లం అదన్నమాట. అండ్ ఇది మిక్చర్ మనకి ప్యాకింగ్ ఇలా వస్తుంది. పావు కిలో, అరకిలో, కిలోనా?
కిలో అండి.
సో రీతూస్ homefoods కంప్లీట్గా మీ ముందే అన్నీ చూసాము, ఎక్స్ప్లెయిన్ చేసాము కదండి. ఇన్ కేస్ ఫంక్షన్స్ ఉన్నా లేకపోతే స్వీట్స్ ఏమైనా మీకు కావాలి అంటే శాంపిల్స్ కూడా మీరు ఫస్ట్ ఒకసారి వచ్చి టేస్ట్ చేయండి. బల్క్లో కావాలి అంటే శాంపిల్స్ కూడా పంపిస్తారు. చాలా ఫ్రెష్గా అప్పటికప్పుడు చేసి మంచిగా డిస్ప్లే చేస్తున్నారు. ఫంక్షన్స్ కూడా ఆర్డర్ పంపిస్తారంట. సో వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. Bye bye.